మొదటి థెస్సలొనీక పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం నుంచి చదువుదాం.
మీలో ప్రతి వాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాషయందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము.
మీలో ప్రతి వాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము.
ఈ విషయమందు ఎవడును అతిక్రమించి తన సహోదరునికి మోసము చేయకుండవలెను.
ఈ విషయమందెవడును అతిక్రమించి తన సహోదరునికి మోసము చేయకుండవలెను.
ఎందుకనగా మేము పూర్వము మీతో చెప్పి సాక్ష్యమిచ్చిన ప్రకారము ప్రభువు వీటన్నిటి విషయమై ప్రతిదండన చేయువాడు.
ఎందుకనగా మేము పూర్వము మీతో చెప్పి సాక్ష్యమిచ్చిన ప్రకారము ప్రభువు వీటన్నిటి విషయమై ప్రతిదండన చేయువాడు.
పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు.
పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు.
కాబట్టి ఉపేక్షించువాడు మనుషుని ఉపేక్షింపడు కానీ మీకు తన పరిశుద్ధాత్మను అనుగ్రహించిన దేవునినే ఉపేక్షించుచున్నాడు.
కాబట్టి ఉపేక్షించువాడు మనుషుని ఉపేక్షింపడు గాని మీకు తన పరిశుద్ధాత్మను అనుగ్రహించిన దేవునినే ఉపేక్షించుచున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, మీలో ప్రతి వాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుట దేవుని చిత్తమంట.
ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి నుండుట దేవుని చిత్తం.
దేవుని ఎరగని బిడ్డల వలె మనము జీవించకూడదంట. ఎలా ఉండాలంట? మనం ప్రతి వారము పరిశుద్ధత యందును ఘనత యందును ఎలా ఉండాలంటే దేవుని బిడ్డలు పరిశుద్ధులుగా ఉండాలి, ఘనమైన జీవితంను జీవించాలి.
ఘనత
ఘనహీనంగా మనము జీవించకూడదు, భక్తిహీనంగా మనము జీవించకూడదు. మనము పరిశుద్ధులుగా ఉండాలి, ఘనత కలిగిన వారంగా జీవించాలి. అలా ఉండాలంటే తన తన ఘటమును, ఘటము అనగా నా జీవితం, నాదొక ఘటము, నీ ఒక ఘటము, నీ ఒక ఘటము. మనల్ని మన ఘటమును మనమే ఏం చేసుకోవాలటండి? కాపాడుకోవాలి. మనల్ని మనమే కాపాడుకోవాలి. నీకు దేవుడు మంచి ఏదో చెడు ఏదో తెలియజేసిండు. ఇప్పుడు ఆ స్విచ్ ఆ హోల్లో చేయి పెట్టకూడదని నీకు తెలుసు, పెడితే ఏమవుతుంది అని తెలుసు. తెలుసా తెలియదు మనకు? అయినా నువ్వు పోయి అందులో పెడుతున్నావు. ఇంక దేవుడు ఎట్లా కాపాడాలి నిన్ను? అది నిన్ను నీవు మనల్ని మనము ప్రతివాడు తమ తమ ఘటమును, ఇది తినకూడదని నీకు తెలుసు, అది తింటున్నావు.
ఎట్లు కాపాడుకొనవలెను.
ఇది వినకూడదని తెలుసు, ఇది చూడకూడదని తెలుసు, అది చూస్తున్నావు. ఇది మాట్లాడకూడదని మాట్లాడుతున్నావు. ఇలా జీవించకూడదని తెలుసు, కానీ నేను ఇలాగే జీవిస్తానంటున్నావు.
ఇది చూడకూడదని తెలుసు, అది చూస్తున్నావు. ఇది మాట్లాడకూడదని మాట్లాడుతున్నావు. ఇలా జీవించకూడదని తెలుసు, కానీ నేను ఇలాగే జీవిస్తానంటున్నావు. ప్రతి వాడటండి తమ తమ ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది తెలుసుకొని ఉండటమే దేవుని యొక్క.
ఎట్లు కాపాడు అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము.
ఇంకా అది కూడా ఇంకా దేవుని బిడ్డలుగా ఉంటూ మనం ఏం చేయాలో ఏం చేయకూడదు కూడా ఇంకా తెలియక చేశాయి. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు మనం ఎలా జీవించాలో ఆయన మనల్ని నడిపిస్తాడంట. అందుకే తెలియదు అని ఎవరైనా అంటున్న వారు ఒకవేళ ఉంటే మీలో దేవుని పరిశుద్ధాత్మ లేదని అర్థం. కాబట్టి మనం దేవుని పరిశుద్ధాత్మ చేత నింపబడాలని ప్రార్థించుకుంటాం. అందుకే యోహాను సువార్తలో అంటాడు యేసయ్య యొక్క మాట 16వ అధ్యాయం 8, 13 వచనాలు చూడండి.
ఆయన వచ్చి పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొన చేయును.
ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఏం చేస్తాడటండి?
ఒప్పుకొన చేయును.
ఒప్పుకొని చేస్తాడట. పరిశుద్ధాత్మ చేత మనము నింపబడితే మంచిది. ఆయన అక్కడ అంటున్నాడు, నేను వెళ్ళిపోవటం మంచిది, నేను వెళ్ళిపోతే ఆదరణకర్త పరిశుద్ధాత్మ దేవుడు మీ మీదికి వస్తాడు, మీ తోడుంటాడు, మిమ్మల్ని నడిపిస్తాడు, మీరు ఎలాగూ జీవించాలో. పరిశుద్ధాత్మ ఎవరిలోకైతే వస్తుందో, ఎవరైతే పరిశుద్ధాత్మ చేత నింపబడతారో అలాంటి వారు ఈ దేనిని గూర్చి అంటండి? పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పుంది అని గూర్చి, లోకమును గూర్చి మనల్ని ఒప్పింపజేస్తుందంట ఆత్మ.
నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొన చేయును.
పరిశుద్ధాత్మ ఉన్న బిడ్డలు, పరిశుద్ధాత్మ చేత నింపబడ్డవారు, పరిశుద్ధాత్ముడు మనల్ని ఏం చేస్తుంది? ఇది నా పొరపాటని ఒప్పుకునేటట్టు చేస్తుందంట. అలాగే దావీదు ప్రార్థన చేస్తుంది. ఏం చేస్తుండు? నేను నీకు విరోధంగా, అతడే కాదండి, తప్పిపోయిన కుమారుడు కూడా తండ్రి నీకు విరోధంగా, ఎవరికటండి? తండ్రికి, కేవలం నీకే విరోధంగా నేను పాపము చేస్తున్నాను. మనం అనుకుంటాము ఎవరికి విరోధం అంటండి? మనము దేవునికి విరోధంగా పాపం చేస్తున్నాము, దేవునికి విరోధంగా మనం ఉన్నామని దేవుని బిడ్డలు తెలుసుకోవాలి. దేవుని నామానికి స్తోత్రాలు, హల్లెలూయా. దేవుని స్వభావము ఎదుటి మనిషిని బాధ పెట్టమని కాదు, ఎదుటి మనిషికి కీడు చేయాలని కాదు, ఎదుటి మనిషిని కష్టంలోకి నడిపించేది కాదు, వారిని కష్టపెట్టి మనం సంతోషించాలన్న మనసు ఇది దేవుని మనసు కాదు. ఒక భ్రష్టుడు అంటారు, అసలు భ్రష్ట మనసు అది.
అలాంటి మనసు మనకుంది అంటే మనల్ని మనం ఇప్పుడు తెలుసుకోవాలి. ఈ మనసు నాకుందంటే నిజంగా నాలో ఉన్నది దేవుని పరిశుద్ధాత్మ కాదు. అది దేవుని ఆత్మ ఉన్న బిడ్డలైతే ఒప్పుకుంటారు. మరి అలా ఉండి కూడా ఇది కరెక్టే, నాది కరెక్టు. ఒకని మార్గం వానికి ఎప్పుడు ఎలాగుంటుందటండి? యథార్థంగా. నేను చెప్పి నా మార్గమే యథార్థం, ఇంకా నా మాటే వేదం. నేను పట్టిన కుందేలుకు మూడే ఉంటాయి కాళ్ళు, 4 ఉండవు, అసలే ఉండవు 4. ఇప్పుడు మనం అలా అనుకోవద్దు. దేవుని పరిశుద్ధాత్మ చేత నింపబడ్డ వాళ్ళు ఉంటే ఆ ఆత్మ అంట మనల్ని ఒప్పింప చేస్తుందంట. ఇది పాపం, ఇది నీతి, ఇది సత్యం, ఇది అబద్ధం, ఇది లోకం, ఇది దేవుని మార్గం, దేవుని సత్యం, దేవుని సన్నిధి, దేవుని సహవాసం. అందుకే పౌలు చెప్తా ఉన్నాడు, మీలో ఎవరైనా దేవుణ్ణి ఎరుగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక ఎలా ఉండాలంటే మనము పరిశుద్ధత యందు, ఘనత యందు,
తన తన ఘటమును
అన్ని ఘనహీనమైన పనులు చేయకూడదు మనం, అర్థం బుద్ధి లేని పనులు. అందుకే చెప్తా ఉన్నాడు, అలాగున కాక మనం ఎలాగుండాలంటే దేవుడు పరిశుద్ధులుగా ఉండుటకే దేవుడు మనల్ని పిలుచుకున్నాడు, కానీ అపవిత్రులుగా జీవించడానికి దేవుడు మనల్ని పిలుచుకోలేదు.
కానీ అపవిత్రులుగా పిలువలేదు.
అపవిత్రంగా జీవించిన వారిలో అసలు దేవుడు నివాసమే చేయడు. అసలు పరిశుద్ధులుగా పవిత్రులుగా జీవించిన వారిలోనే దేవుడు నివాసం ఉంటాడు. దేవుని పరిశుద్ధాత్మ చేత వారిని నింపుతా ఉంటాడు. అలాంటి వారితో దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. అలాంటి వారిని దేవుడు నడిపిస్తూ ఉంటాడు. అలాంటి వారిని దేవుడు పోషిస్తూ ఉంటాడు. అలాంటి వారిని దీవిస్తూ ఉంటాడు. అలాంటి వారిని దేవుడు ఇంకా సర్వసత్యములోకి నడిపిస్తూ ఉంటాడు. అలాంటి వారిని దేవుడే స్వతంత్రులుగా మారుస్తాడు. ఒక పాపంలోనే ఉన్నావంటే నీకు స్వతంత్రం లేదని అర్థం. ఒక అబద్ధములో ఉన్నావంటే నువ్వు స్వతంత్రుడవు కాలేదు. మోసం చేసినట్టు నీకు స్వతంత్రత లేదు. నేను అతిక్రమిస్తున్నా అంటే స్వతంత్రుడవు కాదు. దేవుని ఆత్మ మనల్ని సత్యములోకి నడిపిస్తూ ఉంటది, సర్వసత్యములోకి. ఆత్మ దేవుడు మనతో మాట్లాడతాడని అందరు నమ్ముతారు. దేవునికి విరోధంగా మనం చేయకూడదు కదా. దేవుని ఆత్మ చేత మనం నింపబడ్డాము, బాగా నమ్మింది. దేవుని ఆత్మ నీలో ఉంటే మనం చెప్పుకున్నట్లు దేవుని స్వభావము నీలో ఉంటది, దేవుని నీతి నీలో ఉంటది. దేవుణ్ణి ఎరగని బిడ్డలాగా అన్యజనుల వలె కామాభిలాష నీలో ఉండకూడదు.
పరిశుద్ధత మనలో ఉండాలి. మనం ఘటమును మనమే ఏం చేసుకోవాలి? మనమే కాపాడుకుంటాం. ఎవ్వరు కాపాడరు. యోసేపుని ఎవరు కాపాడిర్రు? ఎవరు కాపాడిర్రు? దేశము కాదు, తన భాష తెలిసిన వారు కాదు, తన బంధువులు కాదు. అలాంటి పరిస్థితిలో యోసేపును తను తానే కాపాడుకున్నాడు. ఎందుకంటే దేవుడు మనల్ని మనము కాపాడుకోకుంటే, మనం పరిశుద్ధంగా జీవించకుంటే దేవుని ఆత్మ మనలో ఉండదు. దేవుని ఆత్మ మనలో నివసించకుంటే మనము దేవుని బిడ్డలము కాదు. కనుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎందరైతే దేవుని ఆత్మ చేత, ఏ ఆత్మ చేత నడిపించబడాలి? దయ్యం ఆత్మ చేత, భ్రష్టాత్మ చేత, భ్రమపరచ ఆత్మ చేత, మోసపోయే ఆత్మ చేత, వెరపింపే ఆత్మ చేత ఏం చేయబడకూడదు? మనము నడిపించబడకూడదు. దేవుని పరిశుద్ధాత్మ చేత నడిపించాలి. దేవుని పరిశుద్ధాత్మ సర్వసత్యములోకి నడిపిస్తా. పరిశుద్ధులుగా జీవించడానికే దేవుడు మనల్ని ఏం చేసుకున్నాడంటే పిలుచుకున్నాడంట. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది చూడండి, శుద్ధులగుటకే ఏం చేసినాడంటే దేవుడు మనల్ని పిలిచెను గాని మనము అపవిత్రులుగా ఉండుటకు దేవుడు మనల్ని పిలువలేదు.
పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు
అందుకే కాబట్టి ఉపేక్షించువాడు మనుషుని ఉపేక్షింపడు గాని మీకు తన పరిశుద్ధాత్మను అనుగ్రహించిన దేవునినే.
మనుషుని ఉపేక్షింపడు, మీకు తన ఉపేక్షించుచున్నాడు.
అంటే మనం పొరపాటు చేసినప్పుడు, మనం తప్పిదం చేసినప్పుడు, మనం అన్యాయంగా జీవిస్తున్నప్పుడు, మనం అతిక్రమంలో ఉన్నప్పుడు దేవుణ్ణి ఉపేక్షిస్తారంట, నీకు పరిశుద్ధాత్మనిచ్చిన దేవుడు. అందుకే దేవుని నిన్ను బట్టియే కదా, ఎక్కడ అన్యజనుల్లో నా నామము దూషిస్తా ఉంటారు దేవుణ్ణి, దేవుని పేరును ఉపేక్షిస్తా, తృణీకరించడం, చీకొట్టడం. అందుకే అంటుండు, కాబట్టి ఉపేక్షించువాడు నిన్ను ఎవడు ఉపేక్షించడు కానీ నీకు తన పరిశుద్ధాత్మను అనుగ్రహించినటువంటి దేవుణ్ణి ఏం చేశాడటండి? ఉపేక్షించుచున్నాడు. మీరు ఆత్మచేత నింపబడి ఆత్మలో గంతులు వేస్తూ ఎగిరి దునుకుతున్నారంటే ఇప్పుడు ఆ ఆత్మదేవుని వాళ్ళు ఏం చేస్తున్నారండి? ఏం చేస్తారు? తృణీకరిస్తా ఉన్నారు. కాబట్టి ఉపేక్షించువాడు మిమ్మును కాదు కానీ మీకు తన పరిశుద్ధాత్మను. అలాంటి వారు ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఎంత మంచి దేవుడు అండి.
ఆయనను ఉపేక్షించకుండా, ఆయనను తృణీకరించకుండా, ఆయనను దూషించకుండా, ఆయనను అవమానించకుండా ఉండాలి అంటే దేవుని బిడ్డలుగా మనము సత్యములో దేవుని ఆత్మ చేత దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుని, ప్రభా నేను ఇలా మాట్లాడడం, ఇది నేను ఇలా జీవించడం, ఇది నీ చిత్తమా? దేవుడే మనకి ఎలా ఉంటాడటంటే దేవుడు విరోధిగా ఉంటాడు. అందుకే దేవుని ఆత్మ మనలో లేకుండా వెళ్ళిపోతుంది. అందుకని దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకండి, దేవుని ఆత్మను మీరు ఆర్పివే. దేవుని దీపాలు వెలుగుతూ ఉన్నాయి, ఐదుగురు వెలుగుతున్నాయి, ఐదుగురు ఏమైపోయినాయి? ఎందుకు ఆరిపోయినాయి ఆ దీపం? దానిలో నూనె లేదు, తైలం. తైలం అంటే పరిశుద్ధాత్మ అభిషేకానికి సాదృశ్యం. సౌలును సమూయేలు ప్రవక్తే అభిషేకించిండు. ఆయన తైలపు కొమ్ములోంచి తైలము తీసి దావీదును సమూయేలు ప్రవక్తే అభిషేకించిండు. కానీ సౌలుకి ఇచ్చిన అభిషేకం, సౌలుకి ఇచ్చిన దేవుని ఆత్మ ఏమైపోయింది? విడిచిపోయింది. కానీ దావీదుకి ఇచ్చిన అభిషేకం, దావీదు పొందుకున్న ఆత్మ, దావీదు ఎంత కష్ట నష్టంలో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా అభిషేకం ఆయనను ఏం కాలేదు, ఆయన పశ్చాత్తాపడుతూ ఉన్నాడు. తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు, మన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడని దేవుని వాక్యం సెలవిస్తాము. మన పాపము ఏదైనా పొరపాటు ఏదైనా మాట మాట్లాడితే వెంటనే దానికి ఏం చేయాలండి? మనము పశ్చాత్తాపడాలి, క్షమాపణ కోరుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి. అసలు అలాంటి మాట ఇంకోసారి మన ద్వారా రాకుండా మనల్ని మనం చూసుకోవాలి. మన పాపములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు, అతిక్రమములకు పరిహారము నొందిన వారముగా, అతిక్రమాల చేత, అతిక్రమం అనగా ఆజ్ఞలు పాటించకపోవడమే, ఆజ్ఞ అతిక్రమం పాపం. ఆజ్ఞలను పాటించే వరంగా మనం ఉండాలి. ఒకడు దేవుణ్ణి ప్రేమించుట అనగా ఆజ్ఞ పాటించడం అని ఉంటది. దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తున్నా, ఒకడు దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు అంటే అర్థమట వాడు ఆజ్ఞను పాటిస్తున్నాడని అర్థమట. తెలుస్తుందా? నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు, నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని ఎవరైనా అనుకుంటే, ఎవరైనా చెప్పితే నీ పొరుగువానిని ఇబ్బంది పెట్టకూడదు, నీ పొరుగువానిని నీవు ఏం చేయకూడదు, వాడిని ఏదన్నా ఆశించకూడదు, వానికి నష్టం కలిగించకూడదు, వాడిని బాధ పెట్టకూడదు. అన్నిటికంటే ముఖ్యంగా దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలి, దేవుని సన్నిధికి ప్రాధాన్యత ఇవ్వాలి.
దేవుని సన్నిధికి ఎంత ప్రాధాన్యత ఇవ్వం, మన పనులకు ఇచ్చినంత ప్రాధాన్యత ఇవ్వం, మన సొంత పనులకు ఇచ్చిన ప్రాధాన్యతని ఇవ్వం మనం దేవుని పనుల విషయంలో. అందరూ తన సొంత కార్యములనే, యేసుక్రీస్తు కార్యములను ఎవరు చూడరు, అంత ప్రాధాన్యత ఇవ్వరు. దేవుని సన్నిధి, దేవుని సంఘము, సహవాసము కొరకు ఎవరు. మన సొంత సొంత పనులు, సొంత సొంత కార్యాలు, సొంత మేలులు, సంఘ క్షేమాభివృద్ధి కొరకు అసలు ప్రయాసనే పడరు అసలు. అంటే ఆజ్ఞ అంటే ఒకటే అని, ఒకటే కాదు అసలు. దేవుని అండంగా ఉండే ఆలోచన, దేవుని కార్యాలు ఎలా జరుగుతాయి, దేవుని పరిశుద్ధాత్మకు అసాధ్యమైనది ఏది ఉండదు అసలు. దేవుని ఆత్మను పొందుకుంటే అది ఎంత కష్టతరమైన అటువంటి కష్టం కావచ్చు, అసలు అభిషేకం ఉంటే అసలు ప్రార్థనకు శక్తి ఉంటుంది, అసలు మహిమ కలిగిన కార్యాలు జరుగుతాయి. దేవుని ఆత్మ చేత, పరిశుద్ధాత్మ చేత నింపబడి ఒక వ్యక్తి ప్రార్థన చేస్తే ఎన్నో అద్భుతాలు జరుగుతాయి అసలు. దేవుని ఆత్మ చేత నింపబడకుండా ఎంత ప్రార్థన చేసినా జరగవు. పరిశుద్ధాత్మ చేత అందుకే మనము నింపబడాలి. దేవుని నామానికి స్తోత్రాలు, హల్లెలూయా. అందుకే అపొస్తలుల కార్యములో అంటాడు, అంత్య దినములయందు అనేకుల మీద నా ఆత్మను నేను కుమ్మరిస్తాను. నా ఆత్మను నేను కుమ్మరించినప్పుడు వృద్ధులు, ముసలోళ్ళకు కూడా కలలు వస్తాయంట. ఏం కలలు వస్తాయి? మన జీవితంలో జరిగేది, జరగబోయేది, వాళ్ళకు వచ్చిన కలలు అవి నెరవేర్చబడతా ఉంటాయి. వృద్ధులు కలలు కంటారు దేవుని ఆత్మచేత నింపబడితే. అలాగే యవనస్తులు ఏం చేస్తారటండి? దర్శనాలు చూస్తారంట. యవనస్తులేమో దర్శనాలు చూస్తారు. నా సేవకురాళ్ళ మీద నా సేవకులు ఏం చేస్తారంటండి? ప్రవచనాలు చెప్పేవారుగా ఉంటారంట. అందుకే దేవుని పరిశుద్ధాత్మ చేత మనము నింపబడాలి. నీకు జరిగేది, జరగబోయే దాని గురించి పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తూ ఉంటాడు. యవనులు దర్శనాలు చూస్తారట. వయసులో దేవుని దర్శనాలు మనం చూడాలి అసలు. ప్రభువా, నా పరిస్థితి ఇలా ఉంది, నా భవిష్యత్తులో ఉంది, నాకు దర్శనం చూపించు, నాకు నా కలలో నాతో మాట్లాడు, నీ స్వరం వినిపింపజేసి మాట్లాడు. దేవుడు మాట్లాడే దేవుడు, దేవుడు దర్శనమిచ్చి చూపిస్తా ఉంటాడు. దర్శనాలు చెప్పే కుమార్తెలు కుమారులుగా ఉండాలి. సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు ఏం చేయాలండి? అలాంటి కృపలు పొందుకోవాలి. ఇది అంత్య దినం, జరిగేది, జరగబోయేది, భవిష్యత్తును గురించి, నీ భవిష్యత్తు ఎలా ఉంటుందో ముందుగానే దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. పరిశుద్ధాత్మ ఉంటే మనం నిలవగలుగుతూ ఉంటాం. యెహెజ్కేలుతో దేవుడు మాట్లాడినప్పుడు, నరపుత్రుడా, నువ్వు లేచి చక్కగా నిలబడు, నువ్వు నిలబడితే నేను నీతో మాట్లాడతానన్నప్పుడు దేవుని పరిశుద్ధాత్మ అతనిలోకి వచ్చి అతన్ని నిలవబెట్టిందని ఉంది వాక్యం.
నువ్వు దేవుని బిడ్డగా నిలబడలేకపోతున్నావు, అప్పుడప్పుడు పడిపోతున్నావు అంటే నీలో పరిశుద్ధాత్మ లేదని అర్థం. దేవుని ఆత్మ నిన్ను ఎలాంటి పరిస్థితుల్లోనైనా నిలవబెట్టగలుగుతా ఉంటాడు. పడిపోవు, జారిపోవు, చిన్న చిన్న వాటికి బలహీనపరచబడవు. నిలుచున్నానని ఒకవేళ అనుకుంటే పడిపోకుండా కూడా మనల్ని మనం కాపాడుకోవాలి. అదే తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెను. ఎవడన్నా నిలుచున్నానని అనుకుంటున్న వాడు ఏం చేయకూడదు? తాను పడిపోకుండా చూసుకోవాలంట. మళ్ళా మనల్ని మనం ఏం చేసుకోవాలి? పడిపోవద్దు. ఎన్ని పాలు త్రాగువాడు ఎప్పుడు వాడు పిల్లవాడే. బలమైన ఆహారము పిల్లవాళ్ళకు కాదు. పాలు త్రాగు ప్రతివాడు పిల్లవాడు. అందుకే అంటాడు కొరింథీలో, నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవానిలాగా తలంచినాను, పిల్లవాడిలాగా మాట్లాడినాను, పిల్లవాని చేష్టలు చేసిన, కానీ ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలను నేను మానివేసి తిని. ఆ మాట చదువుతారా కొరింథీ పత్రికలో?
నేను పిల్లవాడనై ఉన్నప్పుడు
నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాటలాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలనే ఆ యోచన ఆలోచిస్తిని.
పిల్లవాని వలె మాట్లాడితిని, పిల్లవాని వలె తలంచితిని, పిల్లవాని వలె యోచించితిని. ఇప్పుడు పెద్దవాడనై
కానీ ఇప్పుడు నేను పెద్దవాడనై ఆ పిల్లవాని చేష్టలు మానివేసి తిని అంట.
పిల్లవాని చేష్టలు మానివేసి మానివేసి.
ఇంకా పిల్ల పిల్ల అల్లరి చిల్లరి వేషాలు, పిల్లలు పిల్లలు, అలాంటి మనసు ఉండకూడదు. మనం పెద్దవాళ్ళముగా పెద్దవాని వలె మనము అంటే ఆలోచనలు పెద్ద పెద్దవిగా ఉండాలి, ఘనముగా ఉండాలి, నీతిగా ఉండాలి, భయభక్తులు కలిగినవిగా ఉండాలి, దేవునికి ప్రయోజనకరమైనవిగా ఉండాలి. అందుకే పడిపోయేవారుగా ఉండకూడదు. యెహెజ్కేలు అంటుండు, ఆత్మలా నాలోనికి వచ్చి నన్ను అప్పుడు ఏం చేసిందంటండి? నిలవబెట్టగలిగింది. ఎన్నిటినైనా తాలుకోగలిగిన, తట్టుకోగలిగినటువంటి అభిషేకం పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తా ఉంటాడు. పిల్లవానిలాగా పనికి మాలిన ఆలోచనలు, తలంపులు, ఊహలు, కోరికలు పుట్టించాడు పరిశుద్ధాత్మ దేవుడు. నీతిని గూర్చి, తీర్పును గూర్చి, పాపమును గూర్చి, లోకమును గూర్చి ఒప్పింపజేస్తాడు పరిశుద్ధాత్ముడు. దేవుని బిడ్డలుగా మనము ప్రతి ఒక్కరము దేవుని పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. అప్పుడు మనం ఆత్మ స్వభావం గలవారమే కానీ ఈ శరీర స్వభావం మనలోనికి రాదు. ఎందరో ఆత్మ చేత నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు. ఆత్మ చేత నడిపింపబడాలి మనము, దేవుని పరిశుద్ధాత్మ చేత నడిపించబడాలి. కొద్ది ప్రార్థన చేసుకుందాం.